అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఒక సరికొత్త చట్టాన్ని తేబోతుందా అంటే అవుననే సంకేతాలు అయితే వినబడుతున్నాయి. అది ఏంటి అంటే, సోషల్ మీడియా ఏదైతే ఉందో దానికి హద్దు అదుపు లేకుండా చెలరేగిపోతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ప్రజా జీవనాన్ని కూడా అష్ట కష్టాలు పాలు చేస్తుంది. అలాగే వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ అలాగే సమాజంలోని మహిళల పట్ల కూడా చాలా దారుణంగా కించపరుస్తుంది. కాబట్టి దాన్ని నియంత్రించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది అని ముఖ్యమంత్రి గారు అన్నారు. అంటే దాని తెర వెనుక ఈ సోషల్ మీడియాను కట్టడి చేయడానికి ఒక ప్రత్యేక చట్టాలు తెస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ప్రత్యేక చట్టాలంటే ఏంటి? పోలీస్ కేసులు పెట్టడం, అక్రమ నిర్బంధాలు, లేకపోతే ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టడం కోసం వాడుకోవడం, ఇదే జరుగుతుంది సాధారణంగా. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది ఫేక్ ఐడీలు, ఫేక్ ప్రొఫైల్స్ ఇవి క్రియేట్ చేసి దొంగచాటుగా ఎక్కువ మంది ఇలాంటి వ్యక్తిత్వ హననానికి కానీ కించపరిచి కానీ ఎక్కువ మంది పాల్పడుతుంటారు, మనం సాధారణంగా గమనిస్తుంటాం. కాబట్టి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాడేటప్పుడే ఆ నియమ నిబంధనలను కొంత సవరింపజేసి కొంత కఠినతరం చేసి, ఉదాహరణ ఫేక్ ఐడి పేరు పెట్టే ముందు వాళ్ళకి ఏదైతే వాళ్ళ గవర్నమెంట్ ఐడి ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో, ఉదాహరణ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ ఎంటర్ చేయడం కానీ ఇట్లా చేస్తే వాళ్ళ అఫీషియల్ పేరు అక్కడ డిస్ప్లే అవుద్ది. వాళ్ళ లీగల్ ఐడెంటిటీ డిస్ప్లే అయినప్పుడు వాళ్ళు తప్పు చేయాలంటే తప్పుడు కామెంట్ పెట్టాలన్నా, తప్పుడు పోస్ట్ పెట్టాలన్నా, ఒకరిని విమర్శించాలన్నా, వ్యక్తిత్వ హననానికి పాల్పడాలన్నా కొంత వెనకడిగేస్తారు. ఈ అరాచకాలు కొంత తగ్గుతాయి. అది చేయాలే కానీ జనరల్గా ఏం చేస్తారంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మాత్రం నియంత్రించాలా అనే పోకడికి పోతుంటారు. దాని తెర వెనక ఇంకొకటి ఉండొచ్చు, మేబీ ప్రత్యర్థులను హింసించాలని. అలాగే ప్రతిపక్షం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దాని యొక్క స్వాతంత్రం గురించి, దాని స్వేచ్ఛ గురించి మాట్లాడతారు. ఏది ఏమైనప్పటికీ అతి స్వేచ్ఛ, అతి నియంత్రణ రెండు కూడా ఈ ప్రజాస్వామ్య దేశానికే హానికరం. కాబట్టి అందులో నియమ నిబంధనలు కొంత సవరించి కఠినతరం చేస్తే ఎటువంటి ప్రత్యేక చట్టాలు అవసరం లేదు. ఉన్న చట్టాలు చాలా బాగున్నాయి, వాటిని సక్రమంగా ఈరోజు సైబర్ క్రైమ్ వాళ్ళైతేమి, పోలీసులు అయితేమి నిర్వర్తిస్తే సమాజానికి మంచి జరుగుతుంది. ఇక ఇష్టం వచ్చినట్టు చట్టాలు చేసుకుంటూ పోతే దానివల్ల పెద్ద ఉపయోగం అయితే కనపడదు. కాబట్టి అర్థం చేసుకోవాలని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.